Welcome to Sun Expo real estate YouTube channel. నేను మీ ఎస్ఎస్ఎన్ సత్యనారాయణ మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనకు కనిపిస్తున్నటువంటి ఈ sites Duvvada railway station platform four నుంచి సబ్బవరం రోడ్లో వెదిలర్వ చివరన ఉన్నాయి. చూడండి, ఇవి రోడ్లు అన్నీ వేసేసి పది బిట్లు సేల్కి పెట్టారు. ఒక రెండు మూడు మాత్రమే ఉన్నాయి. డైరెక్ట్గా బీటీ రోడ్డు వేసేస్తున్నారు. Duvvada రేట్లే వెదిలర్వ కూడా వచ్చేసాయి. ఎందుకంటే Duvvada లో మినిమం పాతిక వేలు తక్కువ లేదు. Duvvada అనుకున్న వెదిలర్వలో ఇంతకుముందు పన్నెండు వేలు పదమూడు వేలకు వచ్చేవి, ఇప్పుడు ఇరవై వేలు చెప్తున్నారు. ఇప్పుడు మనకి ఇదైతే ఈ ప్లాట్స్ రెండు మూడు ఉన్నట్టున్నాయి. ఎందుకనంటే నేను ఒక రోడ్డు వేయడానికి ముందు నేను సేల్ పెట్టాను, పెద్దగా ఎవరో లెక్క చేయలేదు. చూడండి, రోడ్డు వేసేసారు. ఎయిటీ ఫీట్ రోడ్డు నుంచి డైరెక్ట్గా సైట్లో డైరెక్ట్గా సైట్ ముందు నుంచే రోడ్డు వేసేస్తున్నారు. ఇప్పుడు రేట్ అయితే వీళ్ళు పదిహేనుకి ఎలా ఇచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నాము. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ముందు నన్ను కాంటాక్ట్ చేయండి. వెదిలారు చివరన పదిహేను వేలు గజము రోడ్డు వేసేసారు. వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. కావలసిన వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వెంటనే నన్ను సంప్రదించండి. రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ ఫోర్ నుంచి ఈ సైట్లకి ఫోర్ కేఎమ్ రెడీ ఇల్లు కట్టేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ కూడా మంచి రేటు, ఇరవై వేలు పాతిక వేలు కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది షార్ట్ పీరియడ్లో. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ అయితే ప్రెస్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.